అటవీశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎకో డెవలప్మెంట్ కమిటీల ఆధ్వర్యంలో తీర ప్రాంత గ్రామాల అభివృద్ధి చేస్తున్నట్లు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్లరేవు మండలం పటవల పంచాయతీ కొత్తూరు, గాడిమొగ్గ పంచాయతీ పెదవలసలలో ఈడీసీ ఆధ్వర్యంలో నిర్మించిన భవనాలను ఆయన ప్రారంభించారు. 2 గదుల భవనం పెద్దవలసలలో పీతల మార్కెట్ ఆధునికీకరణ చేసినట్లు తెలిపారు. వీటి ద్వారా వచ్చిన ఆదాయం గ్రామాల అభివృద్ధికి కేటాయించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా స్థానికులు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు.
కబడ్లు కొట్టండి.
ఓకే దా. ఓకే. ఈడీసీ ఈ మండలంలో సుమారు 21 ఈడీసీలు ఉంటే గత 3-4 నెలల క్రితం ఒక్కొక్క ఈడీసీకి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా 2 లక్షల రూపాయలు ఆ ఈడీసీ కమిటీకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తూరులో ఆ అమౌంట్తో 2 షాపులు కట్టి ఆ షాపుల నుంచి వచ్చే ఇన్కమ్ ఆ కమిటీకి ఆ గ్రామానికి చెందే విధంగా డెవలప్మెంట్ చేశారు కాబట్టి దాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే పెదవలసల భైరవపాలెంలో కూడా, పెదవలసల పీతల మార్కెట్లో భైరవపాలెం గ్రామంలో కూడా ఈరోజు దాంతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం.
పీతల మార్కెట్ అండి.
ఎందుకంటే ఈ ఈడీసీలు అన్నది వనరక్షణ ఏదైతే మన మడాడులు ఉన్నాయో దాన్ని వనరక్షణ చేయాలనే ఉద్దేశంతో కమిటీలు ఏర్పాటు చేసుకోవడం, మరి మన ఏదైతే కోరంగి అభయారణ్యం ఉందో దాని నుంచి వచ్చిన ఇన్కమ్తో ఈ వనరక్షణ సమితులను అన్నీ కూడా ప్రమోట్ చేసి ఆ గ్రామాల్లో అవసరమైనట్లకి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా చేయడం చాలా సంతోషం. మన రేంజర్ గారు కూడా బాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మన ఏదైతే మడాడులు ఉన్నాయో దాన్ని కాపాడుకుంటూ మరి ఈ అన్నిటికీ కూడా సహకారంగా ఉన్నారు కాబట్టి దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభ.